హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా మనవరాలు అనమాట ఫ్రెండ్స్. పూలు ఏమంటే చిన్నగా కోస్తుంది, తేక ఒకటి చిన్నగా ఒక్కొక్కటి కోస్తుంది, గిన్నెలో వేస్తుంది. ఇంకిద్దరం కలిసి కోస్తున్నాం. ఇంక లాస్ట్కి పాప కదా, చిన్నపిల్లని గిన్నె ఇచ్చిన, గిన్నెచ్చి పట్టుకో అన్న. మా మనవరాలు పట్టుకుంది. నేను పూలు కోస్తుంటే ఇక పట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను కోసి ఆ గిన్నెలో అయితే వేసిన. పాపం చాంచేపు పట్టుకుంది బుజ్జి తల్లి. కొంతమంది పిల్లగాళ్ళు అయితే ఎత్తేస్తారు ఫ్రెండ్స్, కాకపోతే మా మనవరాలు అట్ట ఎత్తేయకుండా జాగ్రత్తగా పట్టుకుంది. పూలు కూడా ఒకవేళ కోసినా కూడా అందుట్లోనే వేసింది. గింత కూడా ఒక్క పువ్వు కూడా కింద పోకుండా అందుట్లోనే పెట్టింది. ఇవన్నీ పూలే ఫ్రెండ్స్ చూడండి, వనమున్నట్టే ఉంది. పూల మొక్కలు మస్తున్నాయి. ఎండకి షైనింగ్ అయితే కానట్లే కానీ మీకు బయట అయితే ఎర్ర రెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇక్కడ ఫోటో కూడా దిగొచ్చు పూల మొక్కలలో. మా అబ్బాయిని కోయమన్నా పూలు కోస్తున్నా చూడండి. రెండు పూలు ఫస్ట్ టైం మా బాబు కూడా కోయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట కోయటం పూలు. చూడండి ఎలా కోస్తుండో, ఒక్కొక్కటి జాగ్రత్తగా కోస్తుండు పూల్ని. కోయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మాల అయితే ఇక్కడ ఎన్ని పూలు అయినాయి చూడండి. ఇవి కట్టే కల్లా గంటన్నర పట్టిద్ది. కూర్చొని కూర్చొని నడుములో నొప్పులు పుడతాయి. కొయ్యాలన్నా కష్టమే, మాల కట్టాలన్నా కష్టమే. ఒకళ్ళు అందిస్తుంటే కడతాం కొంచెం సులువే, కానీ మనమే అందించుకుంటా మనమే కట్టాలంటే కొంచెం టైం పట్టిద్ది, ఓపిక ఉండదు. చాలా గుత్తగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వాటిని మనం ఇలా రెండు చేతులతో ఇలా సాగదీస్తే చాలా పొడుగైతే రెండు మూరలు అవుతాయి అనమాట. రెండు మూరలైనా కూడా గుత్తనే ఉండే, ఎందుకంటే చాలా దగ్గర దగ్గర కట్టినా చూడండి ఫ్రెండ్స్, ఎంత దగ్గర కట్టినా. మీ ఇళ్ళలో కనకాంబరాల మొక్కలు ఉంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పల్లెటూరులో చాలామంది పూల మొక్కలు బాగా వేస్తారు. కూరగాయలైన పూల మొక్కలైనా రకరకాలు ఉంటాయి.
మీ పూల కింద స్వీట్ మీద బందుకున్నావా?